gugudu kullai swamy charitra తెలుసుకుందాం రండి. మనం ఇక్కడ చూస్తున్నాం గూగుల్లో ఉన్నటువంటి కుల్లాయి స్వామి ఒకసారి విజువల్లో చూడొచ్చు. గూగుల్లో ఉన్నటువంటి గుగ్గుళ్ళ పూల్సెట్టి గుడి అని కొంతమంది అంటారు. ఇక్కడ ఒక యోగి తపస్సు చేసేవాడు, ఒక ముని తపస్సు చేసేవాడు కొంతమంది అంటారు. ఏదేమైనప్పటికీ కూడా పూర్తిగా హిస్టరీ మనకు తెలియకపోయినప్పటికీ ఇక్కడ ఈ గుట్ట మీదకి వచ్చి ఒకసారి కుల్లాయి స్వామి కానీ గూగుల్లో ఉన్న వ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మనం చూడొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా కుల్లాయి స్వామి కానీ చుట్టుపక్కల కొండలు గుట్టలు ఇక్కడ ఉన్న ప్రకృతి అందాలు ఒకసారి ఈ గుట్ట మీదకి ఎక్కి చూస్తే నిజంగా మైమర్చిపోతాం. ఎంతో ఆనందంతో రెండు కళ్ళు కూడా చూడ్డానికి సరిపోనంత పచ్చదనంతో ఈ సంవత్సరం వర్షాలు పడడం వల్ల ఎక్కడ చూసినా కూడా ప్రకృతి అందాలతో విర విరజిల్లుతోంది.
ఆంజనేయ స్వామి గోవిందా గోవింద, ఆంజనేయ స్వామి గోవిందా గోవింద, ఆంజనేయ స్వామి గోవిందా గోవింద, ఆంజనేయ స్వామి గోవిందా గోవింద, gugudu kullai swamy Govinda Govinda. గూగుడులో ఉన్నటువంటి కుల్లాయి స్వామి, కుల్లాయి స్వామికి పూజారులు ఎవరైతే ఉంటారో కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కుల్లాయి స్వామికి పూజలు చేస్తున్నటువంటి పూజారుల సమాధులు మనం చూడొచ్చు. కుల్లాయి స్వామి తిరునాళ్ళలో కుల్లాయి స్వామి ఇక్కడికి వచ్చి వీళ్లకు పూజలు చేసిన తర్వాత ఇటు నుంచి మళ్ళీ రోడ్డుకు అటువైపు ఎవరైతే ఈ ఈ దేవుడు కుల్లాయి స్వామి అక్కడ పీర్లబావిలో దొరికినటువంటి ఆ కులస్తులు, అంటే రెడ్డి కులస్తులకు పక్కీరెడ్డి, కొండారెడ్డి అనే వంశస్థులకు దొరికిందంట. ఇక్కడ పూజ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు కూడా అక్కడున్న సమాధులకు పూజ చేసి గ్రామం అంతా ఊరేగింపుగా కొనసాగుతుంది. ఇప్పుడు మనం గూగుడులో ఉన్నటువంటి పీర్లు పెద్ద కుల్లాయి స్వామి ఎవరికైతే దొరికిందో ఆ వంశస్థులకు సంబంధించిన సమాధులు మనం ఇక్కడ చూడొచ్చు. చిన్నరామయ్య గారి వంశస్థులు అంటారండి. చిన్నరామయ్య గారి కొండారెడ్డి, మూగెప్ప గారు అనే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎవరైతే ఈ పూజారులు ఉన్నారో, అంటే స్వామిని ఎత్తుకునే వాళ్ళు, పూజారులకు సంబంధించిన వాళ్ళు వేరు, స్వామికి దొరికింది కాబట్టి ఈ వంశస్థులే ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో ఉత్సవాల్లో ఈ ఉత్సవ మూర్తులు ఏదైతే ఉన్నాయో కుల్లాయి స్వామిని మెయిన్గా వీళ్ళే వీళ్ళు మాత్రమే కుల్లాయి స్వామిని ఎత్తుకొని చూపిస్తారు. ఆ వంశస్థులకు సంబంధించిన సమాధులు మనం ఇప్పుడు చూస్తున్నాం. వీళ్ళనే చిన్నరామయ్య గారు, కొండారెడ్డి గారు అంటారు, మూగెప్ప గారు అంటారు. ఇప్పటికీ కూడా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఈ ఫ్యామిలీ మాత్రమే ఈ కుల్లాయి స్వామిని ఎత్తుకొని ఈ ఉత్సవాల్లో స్వామివారిని చూపించడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఆ వంశస్థులు ఎవరైతే చనిపోతారో వాళ్ళని ఇక్కడ సమాధులు ఇక్కడే వాళ్ళని స్థాపన చేస్తారు. తర్వాత స్వామి కూడా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఊరేగింపులు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఈ సమాధులకు పూజ చేసిన తర్వాతనే ఈ గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
ప్రస్తుతం మనం gugudu kullai swamy వెలసిన బావి దగ్గర ఉన్నాం. ఇది గూగూడికి సమీపాన గంగనపల్లికి వెళ్ళే దారిలో ఉంది. ఈ గంగనపల్లికి దగ్గరలో ఉన్న బావి దగ్గర ఉన్నాం. కుల్లాయస్వామి మనం చూస్తున్నాం ఇక్కడ ఈ బావి. ఒక గొర్రెలు కాసే వ్యక్తికి ఇక్కడ ఏదో శబ్దాలు రావడము, ఏదో కొన్ని శబ్దాలు సౌండ్లు వినపడడం ద్వారా ఆయన వచ్చి చూస్తే ఇక్కడ భయంకరమైన శబ్దాలు ఏదో లోపల వాటర్లో చిత్ర విచిత్రంగా కనిపిస్తున్నాయి అని భయపడి గ్రామస్తులకు చెప్పాడంట. గ్రామస్తులు కొంతమంది వ్యక్తులు వచ్చి ఇక్కడ చూడగా కుల్లాయస్వామి ఒక శబ్ద రూపంలో ఇక్కడ నేను ఉన్నాను, నన్ను తీసుకెళ్ళండి, ఇక్కడ నన్ను గూగుల్లో ప్రతిష్ఠ చేయండి అని కొన్ని కొన్ని విషయాలు చెప్పడం జరిగిందని గ్రామస్తులు చెప్తుంటారు. అందుకనే ఈ బావి గురించి చాలామందికి తెలియదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం జలిదిగిపోవడము అంటారే, ఆ జలిదిగిపోవడం ఇక్కడే జరిగేదంట. కానీ రాను రాను గూగూడికి దూరం ఉందని చెప్పేసి గూగూడికి అతి సమీపానున్న బావిలో ఇప్పుడు జల్దిగిపోతుంది, అక్కడే జల్ది జరుగుతుంది. కానీ ఆనవాయితీగా ఈ బావిలోనే జరిగేదని పూర్వకాలం ఉన్న కొంతమంది పెద్దలు ఇప్పుడున్న వాళ్ళు చెప్తున్నారు. కానీ ఆ బావి చాలామందికి తెలియదు. ఒకసారి చూడండి, ఇక్కడే కుల్లాయస్వామి వెలిసినాడని చరిత్ర చెప్తోంది. ఆ బావి దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ కొంతమంది భక్తులు అనంతపురం నుంచి కానీ చుట్టుపక్కల ఊర్ల నుంచి ఇక్కడ వచ్చి ఈ బావిని దర్శించడం కోసం వస్తున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళు ఎంతో దూరం నుంచి ఈ కుల్లాయస్వామి వెలిసిన బావిని చూడ్డానికి ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏ ఊరు మీది,
మాది తాడిపత్రి సార్, అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం. ఇక్కడ gugudu swamy కుళాయి స్వామి వెలిసిన బావి చూడడానికి వచ్చినాము. అందులో మాకు తెలియదు, కొంతమంది పల్లెటూళ్ళని తెలుసుకొని పెద్దలను కనుక్కొని దావా కనుక్కొని వచ్చినాము. ఏమి ఇక్కడ gugudu swamy వెలిసిన బావి ఇదే, ఏమి కనుక్కొని వచ్చినాము, చూడడానికి వచ్చినాము. ఇంకా చెప్పాలి, ఇక్కడ చూస్తే బాగుంది, బావి బాగానే ఉంది, నీట్గా ఉంది, నీళ్ళు కూడా స్వచ్ఛమైన నీళ్ళు.
ఎట్లుంది అక్కడ చూస్తే?
ఏమి తాగడానికి తాగి కూడా చూసినాం మేము, బావిలో నీళ్ళు తాగినాం, బాగానే ఉంది. ఏమి స్వామి వెలిసిన స్వామి నీళ్ళు తాగినాం, వచ్చినాం. ఓకే.
हमें गुगुड़ गुगुड़ सलाम अलैकुम वालेकुम। हमारे ताड़पत्री ताड़पत्री अनंतपुर जिला ताड़पत्री से आए हैं। हमें इमाम कासिम साहब के आवाज़ से आई, उनको दे ही आज्ञा भरती, अच्छा उनकी रोशनी, उनके हमारे दिल खुशी हो गया। हर तकलीफ़ हर मुसीबत को उन्होंने हमना अच्छा कर दी ही। हमें क्या तो हम यहाँ का बोल ले तो हमारे मुसीबत पूरे चले जाती हैं। उनके ऊपर हम बहुत ईमान से मोहब्बत से आती देख लेती, हमें खुशी, हमारे बच्चों को उन सब अच्छा देख लेकर आती हैं उन्होंने अच्छा तरह ही हमें बहुत खुशी है। इस टाइम में नहीं आती कल ये है दे है ये साल है तभी उन्हें बुला ली हमें आई। अब हम दिल में कैसी खुशी है क्या हम बोल सकते नहीं।
अस्सलाम वालेकुम। हम ये साल muharram का आसक देने के लिए थे, उनके करामत से हम ना खुशी से कई सालात में भी बुला लिए हम उनका उनका ये उनका रूह अच्छा दिखान खुरमाई। हमें इतना साल से आती ही मन की बॉडी करने के एक बार भी आई है नहीं। ये साल उनका करामत से हमें ये बॉडी करने कहीं ये बॉडी करने कहीं वास्ते कितने की खुश खुशहाल सी होती हैं। हमें ये बॉडी करने आने का हमारे नसीब कर लेती हैं। इतने साल को हम एक छोटे बच्चे को से आती ही मन की हाँ कब के भी ये बॉडी देखे नहीं, ये बॉडी देखे से कितने की खुशी है हमने।
gugudu kullai swamy జల్దీకి పోయే కార్యక్రమం ఏదైతే ఉందో జల్దీకి పోయే బావి దగ్గర మనం ఉన్నాం. ఆ బావిని మనం ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడే కుల్లాయస్వామి మెరవన్లో భాగంగా ఉత్సవాల్లో భాగంగా గుట్ట చుట్టూ వచ్చి ఆ జల్దికి పోయే రోజు ఇక్కడ వచ్చి స్వామివారిని ఈ నీళ్ళల్లో ముంచి స్వామివారికి స్నానం చేయించి మళ్ళీ కూడా ఇక్కడ నుంచి పెట్టెలో భద్రపరిచి కుల్లాయస్వామిని తీసుకుపోయే కార్యక్రమం ఇక్కడే జరుగుతుంది. ఈ బావిని మనం చూడొచ్చు. ప్రస్తుతం కరోనా వల్ల ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరపకోకుండా వాయిదా వేయడం జరిగింది. కానీ కేవలం పూజలు మాత్రమే చేస్తామని ఇక్కడున్న ఆలయ ఈవో గారు చెప్తున్నారు. కానీ ఇటువంటి పరిస్థితులు కూడా ఈ బావిని ప్రతి సంవత్సరం క్లీన్ చేసేటోళ్ళు, ఇక్కడున్న చెట్లు కంపలు తొలగించేవాళ్ళు. ఇక్కడ మనం చూడొచ్చు ఈ కంప చెట్లు అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ప్రతి సంవత్సరం బాగా క్లీన్గా నీట్గా పెట్టి ఈ బావిలో కూడా నీళ్లు ఇక్కడ లేకపోయినా వేరే చోటు నుంచి వాటర్ తీసుకొచ్చి ఫుల్ చేసేవాళ్ళు. ఈ బావిని నింపి ఇక్కడ ఈ పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో జల్ది కార్యక్రమం ఇక్కడ చేసేటోళ్ళు. ఎంతో వైభవంగా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు సానిక అంటే స్వామివారికి ఏదైతే మటన్గా మటన్తో చేసిన భోజనం బిర్యానీ, జస్ట్ లైక్ బిర్యానీ లాంటిది ఇక్కడ తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాతనే వాళ్ళు ఇక్కడే గుడి ఇక్కడే ఈ బావి చుట్టూ కూర్చొని ఇక్కడే కొంచెం తిని తర్వాత ఇంటికి వెళ్ళి తినేటోళ్ళు. ప్రతి సంవత్సరం అదే జరిగేది. ఇప్పుడు మనం గుగుడులో ఉన్నటువంటి గుహుడు తపస్సు చేసిన ఒక గుట్ట మీద ఉన్నాం మనము. ఈ గుహుడు తపస్సు చేసిన ప్లేస్ ఇదే. ప్రస్తుతం ఇక్కడ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానాన్ని నిర్మించాడు. ఒకప్పుడు ఇక్కడ చాలా చిన్న గుహ మాదిరి ఉండేది. ఆ గుహనే గుహుడు తపస్సు చేసిన గుహ అని అంటారు. ఇక్కడ కుల్లాయి స్వామి ఈ గుట్ట సమీపాన మెరవనై ఊరంతా ప్రదక్షిణగా వచ్చి జల్దీకి పోవు సమయంలో, అంటే జల్దీ అంటే జలది అంటే జలది బావిలో స్నానం చేయించి స్వామివారిని ఈ లాస్ట్ రోజు తీసుకెళ్ళి మళ్ళీ దేవస్థానంలో తీసుకెళ్ళి పెట్టెలో పెడతారు. ఆ సమయంలో ఇక్కడ మెరవన లేకుండా ఇక్కడ మంగళ వాయిద్యాలతో వచ్చేటప్పుడు కూడా ఎటువంటి శబ్దాలు లేకోకుండా ఇక్కడున్న భక్తులు కానీ పూజారులు కానీ ఎవరు కూడా నిశ్శబ్దంగా ఎటువంటి శబ్దం లేకుండా ఇక్కడ వస్తారు. ఎందుకంటే ఇక్కడ గుహుడు తపస్సు చేస్తున్నాడు, ఆయన తపస్సుకు భంగం కలిగించకూడదన్న ఉద్దేశంతో ఈ గుట్ట సమీపానికి రాగానే ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా నిశ్శబ్దంతో వస్తారనేది ఇక్కడ భక్తులు చెప్తున్నటువంటి సమాచారం.
గుహుడు తపస్సు చేసిన ఈ గుట్ట మీద ఉన్నాము. ఇక్కడ మనం ఒక చెట్టు చూస్తున్నాం, పురాతనమైన చెట్టు ఇది. ఈ వర్షాకాలంలో కూడా పచ్చదనం చాలా ప్రకృతి అందంగా పచ్చగా ఉన్న ఇటువంటి కాలంలో కూడా చూడండి, ఈ చెట్టు కేవలం ఒకే ఒక ఆకు మాత్రమే కనిపిస్తోంది. ఇక్కడ ఇక్కడ జూమ్ చేస్తే చూడండి ఎలా ఎండిపోయిందో. ఈ వర్షాకాలం కూడా ఈ చెట్టు ఎండిపోయిందంటే ఇక్కడ ఈ మహిమ ఏమైందో కూడా మనకు ఒకసారి అర్థం కావట్లేదు. చూడండి ఒకసారి. ఇక్కడ కనిపిస్తున్న పురాతన జివ్వి చెట్టుకు చాలా మంది భక్తులు ఊయలలు కట్టి తమ కోరికలు తీర్చుకుంటుంటారు. చాలా మందికి సంతానం కలిగిందని భక్తుల విశ్వాసం.
మత సామరస్యానికి నిలిచిన శ్రీ gugudu kullai swamy muharram ఉత్సవాలు దాదాపు పద్మూడు రోజులు జరుగుతున్నది. ఇక్కడ దాదాపు నాలుగు వందల సంవత్సరముల నుంచి ఇక్కడ మొహరం ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగేది. స్వామివారికి ఆదాయం కూడా దాదాపు కోటి రూపాయల వరకు వచ్చేది. జల్దీకి పోయేటప్పుడు గూగూడు గ్రామానికి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో గంగనపల్లి సమీపాన ఒక బావి ఉన్నది. ఆ బావిలో స్వామివారు లభ్య లభ్యం జరిగినది. కావున అప్పుడు స్వామివారి కూడా జల్దీకి అక్కడే పోయేవారు మా పెద్దలందరూ. ఒకసారి ఏం జరిగిందంటే ఏదో దొంగలు వచ్చి మా స్వామి అని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఎత్తుకొని వెళ్ళారు. అక్కడ వాళ్ళకి అనిష్ట జరిగి గ్రామం యొక్క గ్రామం కూడా అంటుకొని జ అగ్నికి ఆహుతి అయి తర్వాత స్వామివారి యొక్క పవర్ అంటే స్వామివారి యొక్క శక్తి ఎక్కువ ఉన్నది, మేము భరించలేమనే ఉద్దేశంతో మళ్ళీ స్వామివారి తీసుకొచ్చి గూగూడు గ్రామంలో ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి స్వామివారికి బావి దూరం ఉండి పరిస్థితులను బట్టి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో గూగూడు గ్రామం సమీపంలోనే ఒక బావి ఏర్పాటు చేసుకొని మా పెద్దలు అప్పటి నుంచి అక్కడ జల్దీ పో కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇప్పటి వరకు అదే విధంగా కొనసాగుతూ ఉన్నది. అక్కడ రామాచారి, లక్ష్మణాచారి అనేటువంటి వాళ్ళు ఒక కంసలే వాళ్ళు, వడ్రంగి వాళ్ళు, వాళ్ళు అక్కడ నివాసం ఉండేవాళ్ళు. ఒకరోజు ఏమి వాళ్ళు ఒక పవిత్రమైన యొక్క పని ఏదైనా సంకల్పించి మన పేరు ప్రతిష్టలు ఉండే విధంగా వాళ్ళు ఆలోచించుకొని ఒక పీరు తయారు చేయాలనుకున్నారు వాళ్ళు. ఆ విధంగా వారు రామాచారి, లక్ష్మణాచారి చారి యొక్క భక్తి శ్రద్ధలతో మరియు ఉపవాసములతో అక్కడ మీ గుట్ట అని కుర్లగుట్ట అని చెప్పారు. ఆ గుట్ట దగ్గర వాళ్ళు ఉపవాసం ఉంటూ ఒక తపస్సు మాదిరి ఒక నిష్ఠ విశ్వలతో స్వామివారి యొక్క ప్రతిమను తయారు చేసి తర్వాత జీవకళలు వేసిన తర్వాత చంద్రాయనపేట అనేటువంటి గ్రామము అగ్నికి ఆహుతి అయ్యి అప్పుడు వాళ్ళు రామాచారి లక్ష్మణాచారి వాళ్ళని నిందించడము జరిగింది. మీరు ఈ విధంగా చేయడం వల్లనే కదా గ్రామకు అనిష్ట జరిగినది, మీరు అసలు మా గ్రామంలోకి రాకూడదని చెప్పి గ్రామ వైదొలి వైదొలిగిచ్చి అప్పటి నుంచి వాళ్ళు తీసుకుపోయి ఒక గంగనపల్లి బావిలో వేశారు. అప్పటి నుంచి కొన్ని ఏళ్ళ తర్వాత ఒక రెడ్డి కులస్తుడైనటువంటి అమాయకుడైనటువంటి ఒక భక్తుడు గొర్రెల కాపరిగా గొర్రెలు కాపరి చేసుకుంటూ జీవించే కొనసాగించేవాడు. అప్పుడు ఒక విధంగా అప్పుడు ఈ పరిసర ప్రాంతాలలో నీరు లేనందువలన అక్కడ ఒకే బావి ఉన్నందువలన నీరు తాగేదానికి పోయి అక్కడ ఒక బావిలో ఒక విచిత్రమైనటువంటి దృశ్యము కనిపించింది. అప్పుడు భయాందోళన చెంది తన ఒక పెద్దలకి ఈ విధంగా నాకు నీళ్లు తాగే విధంగా పోయి ఉంటే చాలా భయంకరమైన ధ్వని ధ్వని రావడము, వికారమైనటువంటి నీళ్లు కనపడము అటువంటి కనపడినాయని చెప్పి గ్రామంలో చెప్పేదానికే రెడ్డి కర్ణాలు వాళ్ళంతా వాళ్ళు ఆయన అమాయకుడు కదా, అమాయకుని మాటలు ఎందుకు అని వాళ్ళు చెవి విడిచి ఉన్నందువల్ల వాళ్ళకి కూడా ఒక విధమైనటువంటి వాళ్ళకి అనిష్ట కలిగేట్లుగా ఆయన సంకల్పించినాడు. అప్పుడు ఏదో ఈయన చెప్పినటువంటిది ఏదో ఒక మహాత్యం ఉంది, అందుకు సరే ఒకసారి మీరు మీరు ఒకసారి మీరు ఆ బావి దగ్గరికి మళ్ళీ పోవండి, పోయిన తర్వాత మీకు మళ్ళీ ఈ విధంగా కనపడుతుంది కదా అనే ఉద్దేశంతో మళ్ళీ ఆ దగ్గర బావి దగ్గరికి పోయినప్పుడు ఆయనకు ఒక ధ్వని వినపడింది. ధ్వని వినపడినప్పుడు నేను ఈ విధంగా ఒక పీరు రూపంలో ఉన్నటువంటి నేను ఒక దైవ సంభూతుణ్ణి, మీరు నన్ను మీ గ్రామంలో తీసుకుపోతే మీ గ్రామం చాలా క్షేత్రంగా మారే విధంగా ఉంటుంది, నన్ను తీసుకుపోండి అని చెప్పి ఒక ధ్వని వినపడింది. అంటే ఏమి ఆకారం లేకుండా ఒక ధ్వని మాత్రమే వినపడింది. అప్పుడు వాళ్ళు మళ్ళీ అదే విషయమే వచ్చి గ్రామ పెద్దలకి కర్ణము మసబకు అందరికీ తెలియజేస్తే, సరేలే అది ఒక విధమైనటువంటి దైవశక్తి లేకపోతే భూతశక్తి అనేటివి రెండు ఉండేటివి కదా, అది ఒక విషయాన్ని కనుక్కోండి అని చెప్పారు. అప్పుడు ఆయన మళ్ళీ పోయే విధంగా మీరు దైవానివా లేకపోతే భూతవానివా అని అడిగేతలకే నేను దైవశక్తి, నీకు కావాల్సి ఉంటే మీ గ్రామ పెద్దలందరినీ పిలుచుకొని రావండి, నేను అప్పుడు మీకు ఒకటి నిజరూపం చూపుతాను అన్నాడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, సరే మేము ఎక్కడికి రావాలన్నారు. అంటే మేము మా నేను పుట్టిన స్థలము కుర్లగుట్ట అనేది కదా, ఆ ప్రదేశానికి రాండి అని చెప్పారు. అప్పుడు గ్రామంలో పెద్దలందరికీ చెప్పారు. గ్రామ పెద్దలందరూ వచ్చి ఈ విధంగా మీరు బాగా పిలుచుకొని వచ్చి, సరే నీకు ఏమి వరము, నీకు నిజరూపం కావాలన్నావు కదా, నీకు ఏం కావాలన్నాడు. ఆయన ఒక మాంసమని ఒక బిర్యానీ కావాలన్నాడు. అప్పుడు ఆ విధంగా ఆయన బిర్యానీ రెండు స్థానికలు తీసుకొని వచ్చినాడు. అప్పటి నుంచి స్వామివారికి కూడా అదే నివేదనగా సమర్పించడం జరిగింది.